బంగ్లాదేశ్లో ఇరవై నాలుగు గంటల్లో నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. హఠాత్తుగా ప్రధానమంత్రి పదవి నుంచి షేక్ హసీనా తప్పుకున్నారు. దేశాన్ని ఆర్మీ నియంత్రణలోకి తీసుకున్నారు. ప్రధాని అధికారిక నివాసానికి ఆందోళనకారులు పోటెత్తారు. రాజధాని ఢాకా నగరాన్ని స్వాధీనం చేసుకున్నారు. సొంత దేశం నుంచి హసీనా పారిపోయారు. పాకిస్తాన్ నుంచి దేశాన్ని విముక్తి కల్పించడానికి ఆమె తండ్రి పోరాడారు. అదే దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించారు. తాజాగా ఆమె బంగ్లాదేశ్ నుంచి భారత్లోని ఈశాన్య రాష్ట్రం త్రిపుర రాజధాని అగర్తలలో ల్యాండ్ అయ్యారు. అక్కడి నుంచి ఢిల్లీకి తన సోదరితో కలిసి చేరుకున్నారు. భారత జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ ఆమెను ఢిల్లీలో కలుసుకున్నారు. ఇక బంగ్లాదేశ్లో పరిణామాలు నిమిష నిమిషానికి మారుతున్నాయి. ప్రస్తుతానికి హసీనా ప్లాన్ పై ఎలాంటి క్లారిటీ లేదు. ఆమె యూకే ఆశ్రయం కోసం దరఖాస్తు చేసుకున్నారు. అప్పటి వరకు ఆమె భారత్లో ఉండే అవకాశం ఉంది. అదే సమయంలో హసీనా అధికారం నుంచి తప్పుకోవడంతో బంగ్లాదేశ్లో సంబురాలు జరుపుకున్నారు. బంగ్లాదేశ్లో పరిణామాలు ఇప్పటికిప్పుడు జరిగినవి కాదు. చాలా కాలం క్రితమే పరిణామాలు మారుతూ వస్తున్నాయి. ఇప్పుడు అధికారం కోల్పోయిన షేక్ హసీనా ఢిల్లీకి దూరంగా జరిగి బీజింగ్ తో చేతులు కలిపేందుకు యత్నించారు. చైనా అధ్యక్షుడు జిన్పింగ్ తో కరచాలనం ఒప్పందాలు చేసుకున్నారు. అప్పుడు బంగ్లాదేశ్ పూర్తిగా ఆమె నియంత్రణలో ఉన్నట్లు కనిపించింది. కానీ గత కొన్ని వారాలుగా పరిణామాలు తీవ్రంగా మారుతూ వచ్చాయి. దేశంలోని రిజర్వేషన్స్ కు వ్యతిరేకంగా విద్యార్థులు పెద్ద ఎత్తున ఉద్యమించారు. ఈ నిరసనలు కాస్త సామూహిక తిరుగుబాటుగా మారింది. అక్కడి నుంచే హసీనా ప్రభుత్వం పతనానికి దారితీసింది. ఇదే కాదు, హసీనా పారిపోవడానికి అనేక సంఘటనలు ఉన్నాయి. అయితే గత ఇరవై నాలుగు గంటల్లో ఏం జరిగింది? ఎందుకు ఆమె ప్రధాని పదవి వదులుకొని దేశం వీడారు? ఆగస్టు ఐదున ఉదయం పది గంటల సమయంలో ఆందోళనకారులు పెద్ద ఎత్తున వీధుల్లోకొచ్చారు. వారంతా ఢాకాకు భారీ కవాతు నిర్వహించాలని నిర్ణయించారు. ఆగస్టు నాలుగున జరిగిన హింస అనంతరం విద్యార్థులు తీసుకున్న నిర్ణయం ఇది. బంగ్లాదేశ్లో వీకెండ్ రక్తపాతాన్ని సృష్టించింది. పెద్ద ఎత్తున హింస చెలరేగింది. ఆందోళనకారులకు అధికార పార్టీ అవామీ లీగ్ నాయకుల మధ్య ఘర్షణలు జరిగాయి. రెండు రోజుల పాటు జరిగిన ఈ ఘర్షణల్లో వంద మందికి పైగా చనిపోయారు. పరిస్థితులు ఎంత ఘోరంగా ఉంటాయో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
పరిస్థితులను అదుపులోకి తెచ్చేందుకు ఆర్మీ కర్ఫ్యూను విధించింది. మిలిటరీ, పోలీసుల ఆధ్వర్యంలో భారీగా భద్రతా దళాలను మోహరించారు. కర్ఫ్యూను అమలు చేసేందుకు భద్రతా బలగాలు వీధుల్లో పాట్రోలింగ్ నిర్వహించారు. కానీ ఆందోళనకారులు మాత్రం వెనక్కు తగ్గలేదు. వారిని ఎవరూ అడ్డుకోలేకపోయారు. దీంతో పెద్ద ఎత్తున నిరసనకారులు ఢాకాకు చేరుకున్నారు. పదకొండు గంటల ముప్పై నిమిషాల సమయంలో ఆందోళనకారులను అడ్డుకునేందుకు పోలీసులు యత్నించారు. టియర్ గ్యాస్ ను ప్రయోగించినా, గ్రెనేడ్ సౌండ్లు వినిపించినా ఆందోళనకారులు ఆగకుండా ముందుకే దూసుకెళ్లారు. దాదాపు పన్నెండు గంటల సమయంలో ఇంటర్నెట్ ను నిలిపివేశారు. ఇంటర్నెట్ ను నిలిపివేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అన్ని పనిచేయకుండా పోయాయి. అంటే దేశం మొత్తం మొబైల్ ఇంటర్నెట్ పై ఆంక్షలను సైన్యం విధించింది. సో ఫోన్లలో ఫోర్ జీ కనెక్టివిటీ లేదు. ఇన్ని అడ్డంకులు సృష్టించినా నిరసనకారులు మాత్రం భారీ స్థాయిలో ఢాకాకు చేరుకున్నారు. మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో మళ్లీ రాజధాని నగరంలో హింస చెలరేగింది. ఆందోళనకారులు, ఛాత్రలీగ్ కార్యకర్తల మధ్య ఘర్షణలు తలెత్తాయి. షేక్ హసీనాకు చెందిన అవామీ లీగ్ పార్టీ విద్యార్థి విభాగమే ఈ ఛాత్రలీగ్. వేలాది మంది నిరసనకారులను ఛాత్రలీగ్ తట్టుకోలేకపోయింది. విద్యార్థుల నిరసనల్లో అన్ని వర్గాల ప్రజలు పాల్గొన్నారు. వారంతా హైవేలను దిగ్బంధించారు. అనంతరం జనం రాజధాని ఢాకా వైపు కవాతు ప్రారంభించారు. మళ్లీ పోలీసులు వారిని అడ్డుకునే ప్రయత్నం చేశారు. వారిపై కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో కనీసం ఆరుగురు నిరసనకారులు చనిపోయారు. కానీ భద్రతా దళాలు వారిని అడ్డుకోలేకపోయారు. సుమారు గంట తర్వాత అంటే మధ్యాహ్నం రెండు గంటల సమయంలో షేక్ హసీనా రాజీనామా చేసినట్టు నివేదికలొచ్చాయి. ఆ తర్వాత ఆమె ఢాకా నగరం నుంచి వెళ్లిపోయినట్టు ప్రచారం మొదలైంది. సరిగ్గా ముప్పై నిమిషాల తరువాత హసీనా ఢాకా నుంచి హెలికాప్టర్లో బయలుదేరిన దృశ్యాలు బయటకొచ్చాయి. దీంతో ఆందోళనకారులు హసీనా అధికార నివాసంలోకి చొరబడ్డారు. అక్కడి ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. ఆఖరికి షేక్ ముజిబుర్ రెహమాన్ విగ్రహాన్ని కూడా ఆందోళనకారులు వదల్లేదు. షేక్ హసీనా తండ్రి షేక్ ముజిబుర్ రెహమాన్ ఆయనకు బంగ్లాదేశ్ పితామహుడిగా పేరుంది. తాజాగా ఆయన విగ్రహాన్ని నిరసనకారులు కూల్చేశారు. మధ్యాహ్నం మూడు గంటలకు ఫుల్ క్లారిటీ వచ్చింది. షేక్ హసీనా దేశం విడిచి వెళ్లిపోయారు. అరుదుగా టీవీలో కనిపించే బంగ్లాదేశ్ ఆర్మీ చీఫ్ జాతినుద్దేశించి ప్రసంగించారు. ఆయన పేరు జనరల్ వకార్ ఉజ్ రెహమాన్. ప్రధాని పదవి నుంచి హసీనా తప్పుకున్నట్లు నిర్ధారించారు. ఇతర పార్టీలతో కలిసి ఆర్మీ ఆధ్వర్యంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయనున్నట్లు రెహమాన్ ప్రకటించారు. బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ, జాతీయ పార్టీ జమాతే ఇస్లామీతో సహా అన్ని రాజకీయ పార్టీలతో సమావేశమైనట్టు జనరల్ తెలిపారు. కొన్ని గంటల తర్వాత మధ్యంతర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని మిలిటరీ వెల్లడించింది. ఈ ప్రభుత్వంలో ఎక్కువగా రిటైర్డ్ మిలిటరీ అధికారులు, మాజీ న్యాయమూర్తులే కీలక పాత్ర పోషించనున్నట్లు తెలుస్తోంది. ప్రధానంగా ఇద్దరు బంగ్లాదేశ్ రచయితలు ఈ ప్రభుత్వానికి నాయకత్వం వహించబోతున్నారు.
ఆ ఇద్దరు డాక్టర్ సలీముల్లా ఖాన్, డాక్టర్ ఆసిఫ్ నజ్రుల్. అధికార పార్టీ అవామీ లీగ్ నుంచి మాత్రం ఏ నాయకుడికి అవకాశం ఇవ్వలేదు. షేక్ హసీనా పార్టీని అధికారం నుంచి పూర్తిగా తొలగించారు. అంతేకాకుండా ఆందోళనకారులను శాంతింపజేసేందుకు ఆర్మీ చీఫ్ యత్నించారు. వారి డిమాండ్స్ ను పరిష్కరిస్తామని తెలిపారు. ఆర్మీని నమ్మాలని ప్రజలను కోరారు. ప్రజల జీవితాలు, ఆస్తులను తాము కాపాడుతామని ఆర్మీ చీఫ్ తెలిపారు. ఆర్మీ చీఫ్ ప్రకటన అనంతరం దేశవ్యాప్తంగా సంబరాలు మొదలయ్యాయి. చాలా మంది బంగ్లాదేశీయులు హసీనా చిత్రాలను తొలగించారు. బంగ్లాదేశ్ ప్రధాని అధికార నివాసంలో పూర్తిగా కోలాహలం నెలకొంది. ఆందోళనకారులు సెల్ఫీల కోసం ఎగబడ్డారు. హసీనా బెడ్రూమ్ లో బెడ్ పై పడుకుని సెల్ఫీలు తీసుకున్నారు. మరికొందరు అక్కడి ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. బెడ్రూమ్ లో బట్టలు, పాత్రలను తొలగించారు. కొందరు పడవలో తేలియాడుతూ కనిపించారు. మరికొందరు మాత్రం అక్కడి వంటకాలను ఆరగించారు. మీకు గుర్తుందో లేదో, రెండేళ్ల క్రితం సరిగ్గా ఇదే టైంలో ఇలాంటి దృశ్యాలే చోటు చేసుకున్నాయి. కాకపోతే అవి బంగ్లాదేశ్లో కాదు, శ్రీలంకలో. ఆ దేశంలో తీవ్ర ఆర్థిక సంక్షోభం నెలకొంది. అప్పట్లో శ్రీలంక ప్రజలు పాలకులపై తిరగబడ్డారు. దేశ ప్రజలందరూ రాజధాని కొలంబోకు కవాతుగా బయలుదేరారు. విషయం తెలుసుకున్న అధ్యక్షుడు గొటబయ రాజపక్సే అప్పటికే పారిపోయారు. దీంతో ఆందోళనకారులు అధ్యక్షుడి అధికారిక నివాసంలోకి చొరబడ్డారు. అక్కడ కూడా ఆ భవనంలో ఫర్నిచర్ను ఆందోళనకారులు ధ్వంసం చేశారు. అధ్యక్షుడు బెడ్రూమ్ లో నిరసనకారులు సెల్ఫీలు తీసుకున్నారు. అధ్యక్షుడు కుర్చీలో ఫోటోలు తీసుకున్నారు. స్విమ్మింగ్ పూల్లో ఈత కొట్టారు. కాకపోతే బంగ్లాదేశ్ లో హసీనా నివాసం నుంచి చాలా వస్తువులను ఆందోళనకారులు తీసుకెళ్లారు. అయితే లంక అధ్యక్షుడి నివాసం నుంచి మాత్రం ఆందోళనకారులు ఎలాంటి వస్తువులను తీసుకెళ్లలేదు. ప్రస్తుత బంగ్లాదేశ్ పరిస్థితి ఏంటి? ప్రస్తుతం హసీనా భారత్ లో ఉన్నారు. లండన్ లో, యూకేలో ముఖ్యంగా ఆమె ఆశ్రయం పొందాలి అనేటువంటి రిక్విజిషన్ చేసుకునేటువంటి అవకాశం కనిపిస్తోంది అంటున్నారు. పూర్తి వివరాలు మనకు శిరీష్ అందిస్తారు. శిరీష్, చెప్పండి.
పది గంటలకు పార్లమెంట్లో ఆల్ పార్టీ మీటింగ్ అనేది కూడా ఉంది. కేంద్ర ప్రభుత్వం బంగ్లాదేశ్ సిచ్యువేషన్ వివరించడానికి అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసింది. ఇటు రాజ్యసభ, లోక్సభలో ఉన్న అన్ని పార్టీలకు సంబంధించిన ఫ్లోర్ లీడర్లను కూడా ఈ సమావేశానికి ఆహ్వానించడం జరిగింది. కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ బంగ్లాదేశ్లో ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్ గురించి కూడా ఆల్ పార్టీ నేతలు కూడా వివరిస్తారు. ప్రధాని నరేంద్ర మోడీతో పాటు కేంద్ర హోంమంత్రి అమిత్ షా, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, నేషనల్ అడ్వైజర్ అజిత్ దోవల్ కూడా ఈ సమావేశానికి హాజరు కాబోతున్నట్లుగా కూడా సమాచారం. కాంగ్రెస్ పార్టీ నుంచి రాహుల్ గాంధీ, అదేవిధంగా మల్లికార్జున ఖర్గేలు ఈ సమావేశానికి హాజరు కావచ్చు. ఇక ఆల్ పార్టీ నేతలందరూ కూడా హాజరైన తర్వాత బంగ్లాదేశ్లో ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్, అదేవిధంగా భారతదేశం ఎదుర్కోబోతున్న సమస్యలు, వీటన్నిటి గురించి కూడా వివరించే అవకాశం కూడా ఉంది. ఆ తర్వాత లోక్సభ, రాజ్యసభలో కూడా కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి ఒక ప్రకటన అనేది కూడా చేసే అవకాశం ఉంది. బంగ్లాదేశ్లో జరుగుతున్న పరిణామాలను భారతదేశం చాలా జాగ్రత్తగా గమనిస్తోంది. ఎందుకంటే బంగ్లాదేశ్ తోటి సుదీర్ఘమైన సరిహద్దు ప్రాంతం అనేది కూడా ఉంది. ఇటు ఈశాన్య రాష్ట్రాలతో పాటు పశ్చిమ బెంగాల్ కూడా బంగ్లాదేశ్తో సరిహద్దు ఉంది కాబట్టి ఈ బార్డర్స్ అన్నింటినీ కూడా సీల్ చేయడం జరిగింది. అదనపు బలగాలన్నింటినీ కూడా ఇప్పటికే మోహరించారు. కాకపోతే బంగ్లాదేశ్లో మాత్రం నిన్న చోటు చేసుకున్న పరిణామాల తర్వాత అక్కడ మైనార్టీలుగా ఉన్న హిందువులు, అదేవిధంగా హిందువులకు సంబంధించిన ఏదైతే బిజినెస్లు వీటిపైన పెద్ద ఎత్తున దాడులన్నింటి కూడా జరిగాయి. దాదాపు ఇరవై ఏడు జిల్లాల పరిధిలో ఈ దాడులన్నింటి కూడా జరిగినట్లుగా కూడా సమాచారం కూడా అందుతోంది. సో ఇటు పరిస్థితిని చక్కదిద్దేందుకు సైన్యం కూడా తీవ్రస్థాయిలో ప్రయత్నాలన్నింటి కూడా చేస్తోంది. ఆందోళన చేస్తున్న స్టూడెంట్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితోటి కూడా బంగ్లాదేశ్ ఆర్మీ చీఫ్ కొద్దిసేపు క్రితమే సమావేశమయ్యారు. పరిస్థితిని సమీక్షించేందుకు ఆయన ప్రయత్నాలన్నింటి కూడా సమీక్షిస్తున్నారు. అందరూ కూడా శాంతియుతంగా ఉండాలని చెప్పేసి కూడా అప్పీల్ చేయబోతున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఎటువంటి కేసులు అనేది కూడా ఉండవు. అదేవిధంగా ఇప్పటివరకు మూడు వందల మంది ఎవరైతే చనిపోయారో వాళ్ళకి సంబంధించి విచారణ అనేది కూడా జరిపిస్తాం, దోషులను కూడా కఠినంగా శిక్షిస్తామని చెప్పేసి ఆయన హామీ ఇస్తున్న పరిస్థితుల నేపథ్యంలో మరి మధ్యంతర ప్రభుత్వ ఏర్పాటు కూడా వడివడిగా సన్నాహకాలన్నింటి కూడా ప్రారంభమవుతున్నాయి. మధ్యంతర ప్రభుత్వం అనేది కూడా ఏర్పడిన తర్వాత పరిస్థితిని చక్కదిద్దే ప్రయత్నం అనేది కూడా చేయొచ్చు. అయితే ఇక బంగ్లాదేశ్కు తిరిగి వెళ్లే ప్రయత్నం కానీ, ఇక రాజకీయాల్లో తమ కుటుంబం చురుగ్గా పాల్గొనే అవకాశం కానీ లేదు అని చెప్పేసి ప్రస్తుత రిజైన్ చేసిన షేక్ హసీనా కుటుంబ సభ్యులు కూడా స్పష్టం చేస్తున్నారు. సో సాధ్యమైనంత త్వరగా వాళ్ళు బంగ్లాదేశ్ను వీడాలని చెప్పేసి కూడా నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తోంది. సో బంగ్లాదేశ్లో జరుగుతున్న పరిణామాల పట్ల వాళ్ళు తీవ్రంగా కలత చెందినట్లుగా కూడా తెలుస్తోంది. ఎందుకంటే బంగ్లాదేశ్ స్వాతంత్ర పోరాటం కోసం కృషి చేసిన ముజిబుర్ రెహమాన్కు సంబంధించిన స్టాచ్యూలను పెద్ద ఎత్తున ధ్వంసం చేయడం అనేది కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలో బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ యొక్క అభివృద్ధి కోసం తమ కుటుంబం ప్రాణాలు అర్పించడంతో పాటుగా బంగ్లాదేశ్ అభివృద్ధి కోసం కూడా కృషి చేసింది. అటువంటిది తమకు ఎదురైన అవమానాన్ని ఆ కుటుంబం సహించుకోలేకపోతుంది. సో ఈ నేపథ్యంలో షేక్ హసీనా ఇండియాలో ఉండడమా లేకపోతే లండన్కి వెళ్ళడమా అనేది కూడా డిసైడ్ చేసే అవకాశం ఉంది. లండన్లో క్లియరెన్స్ కోసం కూడా ఆమె అప్లై చేసుకున్నట్లుగా సమాచారం. ఒకవేళ లండన్ నుంచి కనుక క్లియరెన్స్ రాకపోతే మాత్రం ఆమె భారతదేశంలోనే ఉంటారా లేకపోతే మరే దేశానికి వెళ్తారా అనేది కూడా తెలియాల్సి ఉంది. నిన్న నేషనల్ అడ్వైజర్ అజిత్ దోవల్ ఆమెతోటి సమావేశమయ్యారు. ఆ తర్వాత ప్రధానికి పరిస్థితిని వివరించడం అనేది కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలో ఒక వన్ వీక్ నుంచి టెన్ డేస్ పాటు షేక్ హసీనాకు తాత్కాలికంగా భారతదేశం ఆశ్రయం ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ ఆమె లండన్ కనుక వెళ్ళిపోవాలనుకుంటే లండన్ పంపించేందుకు కూడా ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నట్లుగా కూడా సమాచారం. ఆర్మీ ఇచ్చిన అల్టిమేటం మేరకు దాదాపు నలభై ఐదు నిమిషాల్లోపే ఆమె బంగ్లాదేశ్ను ఖాళీ చేసి కట్టుబట్టలతోటి ఆమె భారతదేశానికి రావడం జరిగింది. ఆ తర్వాత ఇటు పార్లమెంటు అదేవిధంగా ప్రధాని నివాసంలో జరిగిన లూటీలన్నింటినీ కూడా గమనించడం కూడా జరిగింది. సో పరిస్థితిని చక్కదిద్దే ప్రయత్నం అనేది కూడా ఆర్మీ చేస్తుంది. సో ఒక రకంగా చూసినట్లయితే ఆర్మీ పాలన అనేది కూడా ఇక బంగ్లాదేశ్లో కొనసాగే అవకాశం ఉంది. మధ్యంతర ప్రభుత్వం అనేది కూడా ఏర్పడినప్పటికీ కూడా మధ్యంతర ప్రభుత్వం ఎవరి ఆధ్వర్యంలో ఏర్పడుతుంది అనేది కూడా చూడాలి. ఎందుకంటే బంగ్లాదేశ్ పార్లమెంటులో అత్యధిక స్థానాలు ప్రస్తుతం షేక్ హసీనా ప్రాతినిధ్యం వహిస్తున్న అవామీ లీగ్ గెలిచిన నేపథ్యంలో మరి తాజాగా తిరిగి మళ్ళీ ఎన్నికలంటి కూడా నిర్వహిస్తారా లేకపోతే తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారనేది కూడా చూడాలి. ఏదైనప్పటికీ కూడా బంగ్లాదేశ్ మరోసారి సైనిక పాలనలోకి వెళ్ళిందని చెప్పేసి దీన్ని బట్టి స్పష్టంగా అర్థమవుతుంది. సో ఈ సిచ్యువేషన్ అన్నింటినీ కూడా అసెస్ చేయడానికి ఈ అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయడం కూడా జరిగింది. భారతదేశం మొత్తం దీన్ని చాలా జాగ్రత్తగా గమనిస్తోంది. ఎటువంటి పరిణామాలు ఎదుర్కోవడానికైనా సిద్ధంగా ఉండాలని చెప్పేసి ప్రధాని సూచించినట్లుగా సమాచారం జ్యోత్స్న.
అంటే శిరీష్, ముఖ్యంగా ఇప్పుడు బంగ్లాదేశ్ విషయానికి వస్తే ఏదైతే రిజర్వేషన్స్ కు జరుగుతున్నటువంటి ఆందోళన ఉందో ఆ ఆందోళనకు సంబంధించి ముఖ్యంగా హసీనా పైన వచ్చినటువంటి తీవ్ర వ్యతిరేకతతో ఆమె దేశం వీడారు. ఆ తర్వాత వాళ్ళు సంబరాలు చేసుకున్నారు. అంటే ఇప్పటి నుండి సిచ్యువేషన్ ఏంటి, వాళ్ళ డిమాండ్స్ ఏంటి, వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ముఖ్యంగా చెప్పాలి అని అంటే ఎప్పుడైతే స్వాతంత్రం కోసం అసూలు బాసినటువంటి వాళ్ళ ఆ పిల్లలకు ముఖ్యంగా ముప్పై శాతం రిజర్వేషన్ ఉండకూడదు అనేది విద్యార్థుల డిమాండ్. ఇక నుంచి అది ఉండదా, ఉంటుందా? దానికి సంబంధించి ఏదైనా ప్రకటన వెలువడినటువంటి పరిస్థితులు ఉన్నాయా? దానిపైన ఆలోచిస్తామన్నారా? ఏం జరగబోతుంది బంగ్లాదేశ్ లో?
అయితే ప్రస్తుతానికైతే బంగ్లాదేశ్లో ఏదైతే అభ్యంతరాలు వ్యక్తం చేశారో దాన్ని మొత్తాన్ని కూడా వాళ్ళు రద్దు చేస్తున్నారు. ఏదైతే ముప్పై శాతం కోటా అనేది కూడా రద్దు చేయడంతో పాటుగా మూడు వందల మంది విద్యార్థులు చనిపోవడానికి కారకులు ఎవరు, ఆ మృతులపైన కూడా విచారణ జరిపిస్తామని చెప్పేసి ఆర్మీ చీఫ్ హామీ ఇచ్చిన పరిస్థితి. సో ఈ నేపథ్యంలో అక్కడ పూర్తి స్థాయిలో విచారణ అనేది కూడా జరిగే అవకాశం ఉంది. పరిస్థితులు చక్కదిద్దేందుకు విద్యార్థుల్ని అదేవిధంగా ప్రతిపక్ష నేతలందరినీ కూడా శాంతింపజేసేందుకు ఆర్మీ ప్రయత్నాలంటే కూడా చేస్తుంది. సో ఇండైరెక్ట్గా ఆర్మీ రూల్ అనేది కూడా బంగ్లాదేశ్లో కొనసాగే అవకాశాలు ఏంటి కూడా ప్రస్తుతానికైతే కనపడుతున్నాయి. మరి అది ఎంతకాలం కొనసాగుతుంది అనేది కూడా చూడాలి. తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో ప్రభుత్వ ఏర్పాటు కోసం ఎన్ని రోజులు పడుతుంది అనేది కూడా అక్కడ నెలకొనే పరిస్థితులను బట్టి ఉంటాయి. అక్కడ కనుక శాంతియుత పరిస్థితులు త్వరగా నెలకొంటే మాత్రం ఎన్నికలు నిర్వహించేందుకు ఏర్పాట్లంటి కూడా చేసే అవకాశం అనేది కూడా ఉంది. అయితే ఆర్మీ ఇండైరెక్ట్గా ఈ ఏదైతే రిజర్వేషన్ వ్యతిరేక ఉద్యమం అనేది ఏదైతే చెలరేగిందో అది తర్వాత హింసాత్మకంగా మారింది. ఆ పరిస్థితుల్ని ఆర్మీ తమకు అనుకూలంగా మార్చుకుందన్న అభిప్రాయం అనేది కూడా వ్యక్తమవుతోంది. సో ఈ నేపథ్యంలో షేక్ హసీనాకు వ్యతిరేకంగా, అంటే తన తండ్రికి వ్యతిరేకంగా ఏదైతే కుట్ర జరిగిందో అదేవిధమైన కుట్ర అనేది కూడా షేక్ హసీనాకు వ్యతిరేకంగా మరోసారి జరిగినట్లుగా కూడా అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. సో దీనికి సంబంధించి క్లారిటీ అనేది కూడా రావాల్సి ఉంది జ్యోత్స్న.
అండ్ శిరీష్, ముఖ్యంగా అంటే దేశ పౌరుల యొక్క ఉద్యమాలు కానీ ఆందోళన కానీ చూస్తుంటే శ్రీలంకలో చూసినటువంటి పరిస్థితి మనం ఈ బంగ్లాదేశ్ లో కూడా చూసాం. అంటే పౌరులు ఎదురు తిరిగితే సిచ్యువేషన్ ఏ విధంగా ఉంటుంది, ప్రధానులే పారిపోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది అనడానికి ఇది క్లియర్ గా చూడొచ్చు. అయితే ముఖ్యంగా బంగ్లాదేశ్ ఆర్థిక పరిస్థితి విషయానికి వచ్చినట్లయితే అక్కడ పొజిషన్స్ ఏ విధంగా ఉన్నాయి, ముఖ్యంగా ఉద్యోగ అవకాశాలకు సంబంధించి ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి? ఎందుకంటే రిజర్వేషన్లు, ఉద్యోగ అవకాశాలు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి వాళ్ళు పెద్ద ఎత్తున చేస్తున్నారు కాబట్టి అక్కడ ఉద్యోగ అవకాశాల మెరుగుతీరు ఏ విధంగా ఉంది, పరిస్థితి ఏంటి?
అయితే బంగ్లాదేశ్లో నిరుద్యోగ సమస్య అధికంగా ఉన్నమాట వాస్తవం. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ సమస్య అనేది అన్ని దేశాల్లో కూడా ఉంది. అమెరికా అగ్రరాజ్యం లాంటి అమెరికా లాంటి దేశాల్లోనే నిరుద్యోగ సమస్య అనేది కూడా ఉంది. ప్రస్తుతం అదే విధమైన సిచ్యువేషన్ అక్కడ కూడా ఉంది. దాదాపు ముప్పై రెండు కోట్ల మంది నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఆ పరిస్థితిని ఇప్పటికిప్పుడు చక్కదిద్దకపోయినప్పటికీ కూడా మిగిలిన దేశాలతో పోలిస్తే, ఈవెన్ పాకిస్తాన్ కానీ ఆఫ్ఘనిస్తాన్ లాంటి కంట్రీస్తో పోలిస్తే బంగ్లాదేశ్ యొక్క ఆర్థిక పరిస్థితి అనేది కూడా బాగానే ఉంది. సో అటువంటి పరిస్థితుల నేపథ్యంలో కేవలం నిరుద్యోగ సమస్య, అదేవిధంగా ఈ రిజర్వేషన్లు ఇవే ప్రస్తుతం ఈ అస్థిరతకు కారణమయ్యాయని చెప్పొచ్చు. దాంతోపాటుగా సుదీర్ఘకాలంగా అక్కడ ఒకే పార్టీ అనేది కూడా అధికారంలో ఉండడం, ఆ పార్టీపై ఉన్న వ్యతిరేకత ఇవన్నీ కూడా ఇటు ప్రతిపక్షాలకు కలిసి వచ్చాయి. సో ప్రతిపక్షాలన్నీ కూడా హింసాత్మక ఘటనలకు పాల్పడడం, ఈ రిజర్వేషన్ వ్యతిరేక ఉద్యమాన్ని తమకు అనుకూలంగా ఉపయోగించుకోవడంతో సిచ్యువేషన్ అనేది కూడా ఉత్పన్నమైనట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం వచ్చే ప్రభుత్వం ఈ పరిస్థితిని చక్కదిద్దాల్సిన అవకాశం అనేది కూడా ఉంది. అతి త్వరగా సాధారణ పరిస్థితులు నెలకొనకపోతే మాత్రం బంగ్లాదేశ్ అనేది మరొక పాకిస్తాన్ లాగా మారే అవకాశాలు ఉన్నాయి. సో అటువంటి సిచ్యువేషన్లోకి వెళ్లకుండా ముందే జాగ్రత్త పడాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. జోస్
అండ్ శిరీష్, హసీనా ఆశ్రయానికి సంబంధించి ముఖ్యంగా ఒక వారం పాటు వరకు అంటే క్లియరెన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు అనేది ఒకటి చెబుతూ ఉన్నారు. ముఖ్యంగా ఒకవేళ అంటే యూకే నుంచి అనుకున్నటువంటి సమాధానం కానీ అనుకున్న క్లియరెన్స్ కనుక రాకపోతే మన వర్షన్ ఎలా ఉంది? వీక్ డేస్ మాత్రం ఇక్కడ ఉండేటువంటి వారం రోజుల పాటు ఇక్కడ ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది. ఒకవేళ అక్కడ క్లియరెన్స్ ఏమైనా తేడా కొడితే సిచ్యువేషన్ మన దగ్గర ఎటువంటి వర్షన్ ఉంది? ఎందుకంటే మొదటి నుంచి కూడా బంగ్లాదేశ్ కు సంబంధించి మనం కాస్త సానుకూల దృక్పథం వెలుబుచ్చినటువంటి క్రమంలో ముందున్నటువంటి గవర్నమెంట్లు కావచ్చు, ఇప్పుడు కూడా సో ఎటువంటి పరిస్థితి ఉండే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి?
ప్రస్తుతానికైతే ఇండియన్ గవర్నమెంట్ ఏది కూడా స్పష్టం చేయడం లేదు. ఎందుకంటే ఇప్పటివరకు కూడా ఇండియన్ గవర్నమెంట్ నుంచి ఎటువంటి ప్రకటన అనేది కూడా రాలేదు, భారత విదేశాంగ శాఖ నుంచి కూడా రాలేదు. ఎందుకంటే బంగ్లాదేశ్లో ఉన్న సిచ్యువేషన్ మానిటర్ చేసే విషయంలోనే వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఇంత త్వరగా ప్రకటన అనేది కూడా చేయరు. ఎందుకంటే ఇది దేశాల మధ్య సమస్య, కేవలం రాష్ట్రాలు కానీ లోకల్ సమస్య కాదు కాబట్టి అన్ని విధాలుగా ఆలోచించాల్సి ఉంటుంది. ప్రస్తుతం అక్కడ బంగ్లాదేశ్లో ఏర్పడే ప్రభుత్వంతో కూడా శాంతి, సుస్థిరత, స్నేహ సంబంధాలను కూడా భారతదేశం కొనసాగించాల్సిన అవసరం అనేది కూడా ఉంది. సో వీటన్నింటినీ కూడా దృష్టిలో ఉంచుకొని ప్రకటన అనేది కూడా చేసే అవకాశం కూడా ఉంది. అయితే భారతదేశం ఆశ్రయం ఇవ్వడాన్ని బంగ్లాదేశ్లోని ఏ రాజకీయ పార్టీ కూడా వ్యతిరేకించడం లేదు. అయితే ఆమె ఇండియాలో ఉంటారా లేకపోతే లండన్ వెళ్తారా అనేది కూడా చూడాలి. ఒకవేళ లండన్ లో క్లియరెన్స్ రాకపోతే అప్పుడు ఆమె ఇండియాలో కొనసాగే అవకాశాలు ఉంటాయి. మరి దానికి ఇండియన్ గవర్నమెంట్ ఎంతవరకు అనుమతిస్తుంది అనేది కూడా చూడాలి. ఎందుకంటే గతంలో తన తండ్రి ఊచకోత అనేది కూడా జరిగినప్పుడు దాదాపు తొమ్మిది సంవత్సరాల పైగా ఆమె ఇండియాలో ఉన్న ఆశ్రయం పొందిన పరిస్థితి అనేది కూడా ఉంది. సో అటువంటి సిచ్యువేషన్ అనేది కూడా ఇప్పుడు కూడా ఉంటుందా అనేది కూడా ప్రశ్నలన్నింటి కూడా ఉత్పన్నమవుతున్నాయి. కానీ ఇండియన్ గవర్నమెంట్ నుంచి క్లారిటీ లేదు. ఈ అఖిలపక్ష సమావేశం తర్వాత ఇండియన్ గవర్నమెంట్ స్టాండ్ ఏందనేది స్పష్టమయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. జ్యోత్స్న.
రైట్ శిరీష్.